ఫ్రెండ్స్, ఇక్కడ మన మిత్రులు ఏంటంటే టెట్ మార్క్స్ ఎంటర్ చేసుకోలేదట. సార్, నా టెట్ మార్క్స్ ఎడిట్ కాలేదు sir, new marks one twenty nine one twenty nine old marks one nought nine ఉన్నాయి, ఏం చా ఏం ఛాన్స్ ఉంటుంది సార్, ప్లీజ్ రిప్లై. అంటే అదేవిధంగా ఇంకొక మిత్రుడు కూడా తెలియజేస్తున్నారు, ప్రవీణ్, గుడ్ ఈవినింగ్ సార్, నేను మిస్టేక్లో లాస్ట్ టెట్ మార్క్స్ అప్డేట్ చేసుకోలేదు సార్, నైన్ మార్క్స్ ఇంప్రూవ్ అయ్యాయి, ఇప్పుడు ఏం చేయాలో సార్ ప్లీజ్ చెప్పండి. సో దీనికి సొల్యూషన్ ఒకటి, మీరు టీఎస్డిఎస్సి ఆఫీస్కి వెళ్ళండి, లక్డికాపూల్ నియర్ టెలిఫోన్ భవన్, హైదరాబాద్. దయచేసి అక్కడికి వెళ్ళి అప్లికేషన్ ఇవ్వండి. అప్లికేషన్ ఇస్తే తప్పనిసరిగా మీకు మేలు జరుగుతుంది. సో ఈ విధంగా మిత్రులు ఏంటంటే టెట్ మార్క్స్ ఎంటర్ చేసుకోలేదు, ఏదో కారణం వల్ల ఎడిట్ కాలేదు, ఎడిట్ చేసుకోలేదు, కొత్త మార్క్స్లో ఎక్కువ వచ్చాయి. ఇప్పుడు ఈ అమ్మాయి చూస్తున్నారు, చామంతి అనే అమ్మాయి, వారికి ఫస్ట్ వన్ నాట్ నైన్ ఉంది, కానీ మొన్న టెట్ రాస్తే one twenty nine marks, almost twenty marks ఎక్కువ అయ్యాయి, ఎక్కువ వచ్చాయి. సో ఇది చాలా పెద్ద ఇంప్రూవ్మెంట్, తప్పనిసరిగా జాబ్ దానిలో ఇది చాలా ఇంపాక్ట్ వస్తుంది, మీకు తెలిసిందే. సో దయచేసి మీరు టీఎస్డిఎస్సి ఆఫీస్కి వెళ్ళండి, అక్కడ అప్లికేషన్ ఇవ్వండి, తీసుకుంటున్నట్టు కూడా తెలుస్తుంది. దయచేసి మీరు అక్కడ కన్సర్న్ హైయర్ ఆఫీసర్స్ని కూడా కలవండి, ఏమైనా ఇబ్బంది ఉంటే తప్పనిసరిగా మీకు మేలు జరుగుతుంది. సో thank you అండి, thank you for watching this video. ఎందుకంటే కాషియస్గా ఉండాలి. అమ్మాయి ఏం చెప్పారంటే వారు Com.Operater ఎంటర్ చేశారట కానీ సబ్మిట్ ఏదో కొట్టలేదట. ఇక చూడండి ఎంత వరీయింగ్ థింగ్ అంటే, ఎప్పుడు కానీ మనం అప్లై చేసేటప్పుడు ఖచ్చితంగా మళ్ళీ ప్రింట్అవుట్ తీసుకోవాలి, అది వచ్చిందా లేదా అనేది. దయచేసి మన అప్లికేషన్ అంటే పది రూపాయలు పోతాయి, ఇరవై రూపాయలు పోతాయి, యాభై రూపాయలు పోతుంది, కానీ ప్రింట్అవుట్ తీసుకోవాలి అప్లై చేసేటప్పుడు కానీ, తర్వాత ఇప్పుడు కానీ ప్రింట్అవుట్ చేసుకోవాలి. ప్రింట్అవుట్ తీసుకోకపోతే ఏమవుతుంది అంటే వాళ్ళు ఏదో కొడతారు, వాళ్ళకేదో తోస్తుంది, వాళ్ళు ఏదో మూడులో ఉంటారు, Com.Operater రష్లో ఉంటారు. సబ్మిట్ చేసే ముందు ఖచ్చితంగా మనం ఏంటంటే ప్రింట్అవుట్ తీసుకోవాలి. ప్రింట్అవుట్ తీసుకొని మనం చెక్ చేసుకున్నాకనే వాళ్ళకు డబ్బులు వేయాలి. లేకపోతే ఏమవుతుందంటే ఇలాంటి ఇబ్బందులు, లైఫ్ కదా, లైఫ్ ఇబ్బందులు. వాళ్ళకి చెప్పాలి ప్రింట్అవుట్ మీరు యాభై రూపాయలు తీసుకోను, తీసుకున్నా మంచిగానే ప్రింట్అవుట్ ఇవ్వమనాలి. ఇలాంటి చిన్న చిన్న ఎర్రర్సే సో లైఫ్లో చాలా ఇబ్బందులు పెట్టే ప్రమాదం ఉంటుంది. ఏదైనా మిగతా మిత్రులందరూ కూడా విజ్ఞప్తి, ఎవరైనా కనుక ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నట్టయితే మనకు ఏది ఉన్నా కూడా మనం డిఎస్సి డిఎస్సి ఆఫీస్ వాళ్ళు రెక్టిఫై చేశారు. చాలా చాలా కూడా సెంటర్స్ కూడా ఒకటి ఒక డిస్ట్రిక్ట్ అయితే ఇంకో డిస్ట్రిక్ట్ కూడా అప్లై డిస్ట్రిక్ట్ ఒకటి, తర్వాత వచ్చింది మారో అట్లా కూడా ఉంది. అట్లాంటి వాళ్ళు కూడా వెళ్ళారు టీఎస్డిఎస్సి ఆఫీస్కి, వాళ్ళు కూడా మార్చడం అనేది జరిగింది. కొందరికి తెలిసింది, కొందరికి తెలియలేదు. ఏ అంశం ఉన్నా దయచేసి టీఎస్డిఎస్సి ఆఫీస్కి వెళ్ళండి, అక్కడ వాళ్ళ దృష్టికి తీసుకురండి, తప్పనిసరిగా మీకు మేలు జరుగుతుంది. Thank you అండి, thank you for watching this video.